విజయానికి తోడు వినయం, దయ, నిబద్ధత ఇవన్నీ ఒకే వ్యక్తిలో కనిపించే పేరు రతన్ టాటా గారు. ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన 5 పాఠాలు. 1. మానవత్వం ముందు, వ్యాపారం తర్వాత. మనసుతో చేసిన నిర్ణయమే నిజమైన విజయం. 2. ఎంత ఎత్తుకెళ్లినా వినయంగా ఉండండి. కోట్ల సంపద ఉన్నా ఆయన ఎప్పుడూ వినయంగా ఉన్నారు. 3. వైఫల్యానికి భయపడవద్దు. ఆయన కూడా ఎన్నోసార్లు విఫలమయ్యారు, కానీ ఆగలేదు. 4. సేవే నిజమైన నాయకత్వం. ఇతరుల మేలులో మన మేలును చూడగలగడం ఆయన గొప్పతనం. 5. గౌరవం డబ్బు కంటే విలువైనది. పేరు, విశ్వాసం సంపాదిస్తే అదే నిజమైన విజయము. రతన్ టాటా గారి ఈ పాఠాలను మన జీవితంలో అనుసరిద్దాం. ఎందుకంటే హృదయాలను గెలవడం సంపదను గెలవడం కంటే గొప్పది.